दिवे दिवे देवानां सुमतिर्सुज्यूयतां देवानां ओ सत्यमुपसेदिमा वयं स्वस्ति न इन्द्रो बृहस्पतिः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति न अरिष्टनेमि दधातु।
श्रीमन्महापुरुषस्य वेदस्रे शोभावृतनां संवत्सरे जम्बुद्वीपे भारतखण्डे भारतवर्षे हिन्दूरनगवास्रे प्रधानसङ्कल्पस्याः अमुकगोत्रोद्भवस्याः अमुकनामस्य धर्मपत्न्यस्य सह कुटुम्बानां क्षेमकर्तस्थैर्य धैर्य अभय विजय आयु आरोग्य ऐश्वर्य धनधान्य पुत्रपौत्रादि अनुवाह सान्निधिः प्रीत्यार्थं च मानसिक वाचिक संसारिक अभिवृद्धि शत्रुः पराजय व्यापाराभिवृद्धि दीर्घायुष्यः यप्रधान संकल्पस्याः श्री बालांजनेय स्वामी सन्निधे पूजा कृतं च हनुमान की पवन सुत हनुमान की जय जय श्री राम, जय जय श्री राम।
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
आरती खाली।
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. రపోసుధరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. భవం భవానీ సహితం నమామి. మేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
जय श्री राम, जय श्री राम, जय श्री राम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జానకి రామ సీతారామ.
జానకి రామ సీతారామ.
అయోధ్య రామ దశ రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ की.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. సీతారామ అయోధ్య రామ దశరథ రామ.
అయోధ్య రామ దశరథ రామ.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై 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 జై శ్రీరామ్. హరే పరమాత్మ గోవిందాయ స్వాహ. పన్నుంగళంగాయ పరం వందే మాధవం తనుఘన్ శ్యామరాజీవలోచనం అతులిత్ బలధామం హేమశైలావదనం దళిద్వర ప్రశాంతికారి నామాభ్యరం వారణాధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి.
అప్పటికప్పుడు రమేష్ వచ్చి కొద్దిగా హెల్ప్ చేసి
नहीं, वो था एंडिंग में था वो वाला।
పేషెంట్ ఉండే మొత్తం అన్నీ బయటకు వచ్చేసి
అర్జెంట్ అంటే తెచ్చిస్తారు అప్పుడు మొత్తానికి పోయింది.
ఇది ఏంటి అది ఉంటుందా బతుకుతుందా లేదా అన్నట్లు ఉండేది. ఇక రమేష్ కొంచెం ఉపయోగ మేము ఉంచిపోయినాం. ఇక ఏం దానికి ఎట్లా చేపిస్తామని అదే డాక్టర్కి ఫోన్ చేసి అది చేసి కూడా अरे इतना ही है, बाहर गए थे चार पांच
नहीं, चार बाहर घूमने गए हैं और बाकी रेलवे स्टेशन मंदिर में है, महाशक्ति हनुमान मंदिर, वहाँ कोई बारह है।
कितने हैं उधर? इतना बड़ा जगह है उधर मंदिर है।
छोटा सा यस्मरेत् पुंडरीकाक्षा वेद ब्रह्माभ्यन्तरः शुचिः। हरिः ओं। गंगे जमुने चैव गोदावरी सरस्वती नर्मदे सिंधु कावेरी जलेऽस्मिन् सन्निधिं कुरु। अतः श्रीगुरुभ्यो नमः। अतः श्रीगुरुभ्यो नमः। दारिद्र्यं निर्विदं देवी सौभाग्यं प्रियवर्धनं मोक्षदं चैवाः श्रीखण्डं चन्दनं दिव्यं गन्धोपसमनोहरं विलेपन्नं सुरश्रेष्ठं चन्दनं प्रतिगृहीत्वा श्रेष्ठ जयलक्ष्मीश्च पत्नी भवरात्रिनक्षत्राणि धूपोधूपस्याः। श्रीखण्डं चन्दनं दिव्यं गन्धोपसमनोहरं विलेपन्नं सुरश्रेष्ठं चन्दनं प्रतिगृहीत्वा सर्वमाङ्गल्यमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
ఎండ బాగా కొడుతుంది కదా రంజిత్.
नारियल
లక్ష్మణ ఖుషి అయిపోతాడు ఇక.
ये राई माचिस नहीं माचिस అగ్గిపెట్టె వేతస్మే సర్వావిదం నదాయో సతమిన్నో శరదంత దేవాः స్వచ్ఛం యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతये దైవే స్వస్రస్నः स्वस्रमानुषभ्यः उदर्वजिगातु शन्नो
బోల్ బజరంగ్ బలి
జై
वसुदेः शं चतुष्पदे। ओम शांति शांति शांति। बोल जगत जननी माता की
జై
जय। श्री राम जय जय श्री राम जय जय श्री राम राम लक्ष्मण जानकी
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ की
राम लक्ष्मण जानकी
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 జై బోలో హనుమాన్ की
श्री राम जय राम जय जय राम।
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
बोलो अयोध्यापति सीतारामचंद्र भगवान की बाल हनुमान की।
జై జై.
थोड़ा नहीं एकाः द्वेने त्वेने चातुर्वा पंचमः।
దగ్గర జరగండి.
జై శ్రీరామ్.
जय श्री राम।
ఓకే ఓకేనా?
बोलो भारत माता की।
జై.
श्रीकांत।
ఈరోజు నలభై ఐదవ డివిజన్లోని బాల హనుమాన్ మందిరం ప్రభుత్వ టీడీపీ ఫండ్ నుండి ఐదు లక్షల రూపాయలు ఈ కాంపౌండ్ వాల్ గురించి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ భూమి పూజలో స్థానిక కార్పొరేటర్ ఆకుల హేమలత శ్రీనివాస్ మరియు
హేమ శ్రీనివాస్, అంకం లక్ష్మణ్,
గల్లీ పెద్దలు ఎర్రన్న లక్ష్మణ్ గారు మరియు కార్పొరేటర్ మాస్టర్ శంకరు, ఎండల సుధాకర్ మరియు గల్లీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంకం లక్ష్మణ్.
ఆ రాముడి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఏదైతే ప్రభుత్వ పాలన ఈరోజు ఆఖరి రోజు ప్రజలందరూ కూడా ఆ ఆరు గ్యారంటీలు ఏదైతే వాళ్ళు ఫామ్ ఫిలప్ చేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారో ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా వికసిత్ భారత్ కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు చెందాలని ప్రతి డివిజన్లో ఒక టీం తిరుగుతూ ఉంది. దాన్ని కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఈరోజు బాల హనుమాన్ మందిర ఈ ప్రహరీ గోడ ఈరోజు ప్రారంభ భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నలభై ఐదవ డివిజన్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందన.